అడ్రస్ ఇవ్వడానికి వచ్చిన మన ముఖ్య అతిథి Principal Secretary Higher Education Shri Burra Venkatesham గారు, మిత్రులు. వారు గతంలో ప్రిన్సిపల్ సెక్రటరీ హోమ్గా కూడా పనిచేస్తున్నారు ఒక 5-6 సంవత్సరాల క్రితం. అందుకని ఆయన మాట్లాడినప్పుడు మొత్తం ఒక పోలీస్ ఆయన లాగానే మాట్లాడారు. పోలీస్ వాళ్ళ కష్టాలు చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనకు జనాభాకు సరిపోయేంత పోలీసు మన అంటే ఇంకా మనం ఇంకా డెవలపింగ్ కంట్రీ కాబట్టి మనం ఇంకా పైగా మనం సెకండ్ మోస్ట్ పాపులస్ కంట్రీ. బహుశా ఓకే, ఫస్ట్ అయిపోయామా? అయిపోయామా ఆల్రెడీ? ఓకే, 2025 తర్వాత ఏదో ఫస్ట్ అవుతా ఉన్నారు, బట్ అయిపోయింటాం ఈ విషయంలో మనం వెనకబడతాం. So most populous country in the world. So జనాభా అవసరాలకు అనుగుణంగా ఆయన మాట్లాడుతుంది ఇందాక మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. మామూలుగా అభివృద్ధి చెందిన దేశాల్లో 500, 450, 500 మందికి ఒక పోలీస్ అని ఉంటాడు. ఓకే, మన దేశంలో దాదాపు అది 1000 దాటి 1000 మంది యావరేజ్ అంటారు. 1000 మందికి ఒక పోలీస్ ఆయన ఉంటాడు, 1000 1100 మందికి. కొంచెం అభివృద్ధి చెందిన దేశాలు, ఈవెన్ మనకంటే మనలో అయినా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో కూడా కొంచెం పాపులేషన్ తక్కువ ఉండడం కారణంగా 450, 500 ఒక పోలీస్ ఆయన ఉంటాడు. సో మనకు మరి పెరుగుతున్న ఈ జనాభాకు తగినంత పోలీసు కూడా ఉంటుంది కాబట్టి మిమ్మల్ని అందరినీ ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ని అనేక రకాల సేవల్లో, సమాజ సేవల్లో మిమ్మల్ని సమాయత్తం చేయడానికి మిత్రులు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు పూనుకొని, నేను చార్జ్ హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనర్ చార్జ్ తీసుకున్న తర్వాత ఒకసారి నా దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఏదో ఒక ఫంక్షన్ ఆయన పిలుచుకున్నాం మేము గెస్ట్, చీఫ్ గెస్ట్గా, డ్రగ్ అవేర్నెస్. సో ఇట్లా NSS volunteers is a very big pool of talent, young talent and very very potential and very very useful talent. So వీళ్ళని మనం ఈ ఇప్పుడు ఇందాక ఆయన చెప్పారు కదా, నాలుగు డ్రగ్ అవేర్నెస్, తర్వాత ఈ spy camera and all, so that women and girls are safe. ఆ తర్వాత ఈ good touch, bad touch and traffic. Traffic because ఆయన ఎందుకు డ్రగ్స్ అండ్ traffic ఎందుకు అంటే అన్ని ఇంపార్టెంటే. ఎందుకు ఇచ్చారంటే everybody is affected by traffic. మనకు నగరంలో మనం ప్రతి ఒక్కరం traffic, because ఆ traffic లోనే మనం మన స్కూల్స్ పోవాలన్నా, కాలేజ్ పోవాలన్నా, ఆఫీసులు పోవాలన్నా, ఇంకా సినిమా పోవాలన్నా, ఇంకా ఎక్కడ పోవాలన్నా. సో దీంట్లో మనం వీళ్ళని ఉపయోగించుకుందామని ఒక స్కీమ్ తెచ్చారు. ఇందాక ఆయన చెప్పినట్టుగా ఎన్ఎస్ఎస్ ప్రతి చోట ఉంది కానీ, అన్ని దేశాల్లో అన్ని చోట్ల ఉంది కానీ, బట్ ఎన్ఎస్ఎస్ ఈ విధంగా సమాయత్తం చేసి ఇట్లా ఈ విధుల్లో ఉపయోగించి ఆ యూత్ఫుల్ టాలెంట్ ని సమాజ సేవకు ఉపయోగించి వాళ్ళ క్రెడిట్స్ కూడా ఇచ్చి వాళ్ళ తద్వారా అందులో మళ్ళీ టైం బ్యాంక్ అనేది ఒకటి చెప్పారు, మంచి కాన్సెప్ట్ చేసి సమాజానికి ఉపయోగపడుతూ అట్ the same time మనం కూడా ఆ సేవలో ఆనందం పొందే విధంగా ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా traffic పోలీసుల తరఫున మనకు వాలంటీర్స్ ఒక 300 మంది మనం ట్రైన్ చేసాం ఆల్రెడీ. వాళ్ళందరూ సో ట్రైనింగ్ ఫర్ ట్రైనర్స్ అనమాట, ట్రైనింగ్ ఆఫ్ ట్రైనర్స్. అది ఆ 300 మంది ట్రైనర్స్ వాళ్ళు మళ్ళీ ఫర్దర్ కాదు ట్రైనింగ్ ఆల్ అదర్ మిగతా వేల మందిని. అట్లాగే వాళ్ళ మీకు జరిగింది. ఇది ఈ స్పై కెమెరాస్ మీద. దీని గురించి నేను చెప్పాలన్న పని లేదు, విశదంగా చెప్పారు మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు. ఎక్కడ పోయినా సేఫ్టీ అనేది లేకుండా పోయిన అమ్మాయిలకు, ఎక్కడ పోయినా ఎవడేం చేస్తున్నాడో, ఏం గమనిస్తున్నాడో, ఎటువంటి వీడియోలు తీస్తున్నాడో, దాన్ని ఎట్లా రేపు మళ్ళీ మార్ఫింగ్ చేస్తాడో, అది పెట్టకూడని చోట్ల టాయిలెట్స్ లో వాటిలో కూడా పెట్టి ఒక వికృతమైన చేస్తాయి. సో దీనికి మనమందరం కూడా పూనుకొని ఇప్పుడు ఈ కార్యక్రమం ఎట్లుంటాయనేది మీకు చూపించడం జరిగింది. దీన్ని ఎట్లా గుర్తించాలో కూడా చెప్పడం జరిగింది. దీన్ని డిస్మాంటిల్ చేయడం ఎట్లా కూడా మనం అందరం కూడా కలిసి పోలీసుగా మేము మీతో ఉండి చేద్దాము. చేసి ఈ చేసే వాళ్ళ ఇట్లాంటి చేసే వాళ్ళని పట్టుకొని వాళ్ళని లేకపోతే అట్లా అలో చేసే ఆ ఎస్టాబ్లిష్మెంట్స్ మీద కూడా మనం కఠినమైన చర్యలు తీసుకుందాం. ఏమున్నా లేకపోయినా ఒకవేళ మనం ఒకసారి చెక్ చేసి మొత్తం అంతా స్కాన్ చేసి this place is scan, this shop for example GVK mall లేకపోతే ఐమాక్స్ పోతే అక్కడ ఒక షాప్ ఉంది, షాపర్ స్టాప్. సో ఈ Shoppers Stop, this establishment is checked for the hidden spyware cameras which will show girls in obscene condition or catch girls in when they are in odd positions in the toilets etc. అని ఇట్లా పెడితే అక్కడికి వాళ్ళు వస్తారు, ఎక్కువ మంది జనాలు వస్తారు. పెట్టించుకున్న వాడు కస్టమర్స్ కోల్పోవాల్సింది. ఆ పరిస్థితి మనం అంటే ఈ మనం ఎటువంటి ఈవెన్ ఈ ఎన్ఫోర్స్మెంట్ లేకపోతే ఎటువంటి ఆర్మ్ ట్విస్టింగ్ కూడా యూజ్ చేయకుండా సైలెంట్ గా మనం దీన్ని ఒక రివల్యూషన్ లాగా తీసుకురావచ్చు. దాంట్లో గర్ల్స్ కంటే ఇంకా ఎక్కువ మంచి దీనికి ఉత్తేజం ఇచ్చే వాళ్ళు ఇంకా ఉండరు. దీని ద్వారా మనం మొత్తం సొసైటీలో మన సేఫ్టీ చూసుకోవచ్చు. ముఖ్యంగా మన గర్ల్స్, మన girl child and adult girls కూడా ఎటువంటి ఇట్లాంటి ఈ దుష్ట కార్యాలకు బలి కాకుండా మనం చూద్దాం. ఇంకో ఆయన ఏం చెప్పాడంటే అదే మీకు క్రెడిట్స్ గురించి చెప్పాడు, కానీ క్రెడిట్స్ కోసం కూడా కాదు, క్రెడిట్స్ మీకు ఎట్లా వస్తాయి, ఎందుకంటే అది ఇవ్వడం వాళ్ళ బాధ్యత కాబట్టి ఇస్తున్నారు. కానీ మీరు మాత్రం ఇది ఒక సర్వీస్ కింద, ఒక మంచి అనుభవం కింద మీతో పాటు మీ తోటి బాలికలకు కూడా ఒక ఇస్తున్న రక్షణ కింద మీరు భావించండి. అండ్ మన సొసైటీలో ఏంటంటే ఖచ్చితంగా ఏదో ముళ్ళు వచ్చి అరిటాకు మీద పడ్డా, అరిటాకు వచ్చి ముళ్ళు మీద పడ్డా నష్టం అరిటాకే అంటారు. ఆ రకమైన ఒక భావనతో ఏంటంటే ఇవన్నీ ఉన్నప్పుడు దీన్ని తొలగించుకోకుండా ఇట్లా ఆ ముళ్ళు తొలగించాలి మనం.
ముళ్ళు తొలగించి అరిటాకును కాపాడుకోవాలి. కానీ ముళ్ళు ఉందని చెప్పి మనం అదే ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఉన్నాయని గర్ల్స్ని తెలియనీయకుండా చేస్తే, మరి ఇచ్చిన స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం ఇచ్చిన స్వేచ్ఛ, మనం భారతదేశం స్వాతంత్రం సాధించుకొని 75 ఇయర్స్ దాటిపోయింది. మరి అమ్మాయిలు ఏ రంగాల్లో కూడా తీసుకోని విధంగా అబ్బాయిలతో పోటీ పడ్డం కాదు, అబ్బాయిలు దాటి ముందుకెళ్తున్నారు. బ్రాంచ్లో కానీ ఏ రంగా పోలీసులు కానీ, పోలీసులు కూడా ఎంతమంది విధంగా అధికారులు వస్తున్నారు ఇప్పుడు. తర్వాత ఏది సాంకేతిక రంగంలో కూడా. కానీ బయటికి రావాలంటే మాత్రం భయపడే పరిస్థితి వచ్చి బయటకు పోకపోతే తల్లిదండ్రులు మనం ఇంకా మన మిడిల్ క్లాస్ మెంటాలిటీలో ఎందుకు అదే మళ్ళీ ఆ ముళ్ళు మీద ఎందుకు అడ్డాకపోవడం, పోవద్దామా అని చెప్పడం. సో మీ ఫ్రీడమ్ని కట్ చేయడం, దాంతో మీ యొక్క ఆ క్రియేటివ్ స్కిల్స్ కూడా కట్ అయిపోవడం, అవన్నీ కూడా మంచి పద్ధతిగా సొసైటీ ప్రగతికి, సామాజిక ప్రగతికి ఇది దోహదం చేసే విషయాలు కాదు. అందుకనే ఇంత మంచి ప్రోగ్రాం ఆలోచించారు. దానికి మా వంతుగా చేయూతనిస్తున్నాం. అందరం కలిసి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేద్దాం. అండ్ రాబో రోజుల్లో హైదరాబాద్ నగరం యొక్క ఖ్యాతిని, తెలంగాణ యొక్క రాష్ట్రం యొక్క ఖ్యాతిని కూడా ఇనుమడింపజేసి ఈ రాష్ట్రం ఒక మోడల్గా వేరే రాష్ట్రాలకు ఉండేటట్లుగా మీ ఆధ్వర్యంలో, విద్యార్థుల ఆధ్వర్యంలో, పోలీస్ శాఖ ప్రజలందరూ కనిపిస్తూ, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ ఒక మన ఫేస్ ఫ్రంట్ ఎండ్ లాగా పెట్టుకొని మనం ఇది అచీవ్ చేద్దాం. And of course I thank all the trainers here, all the volunteers who are here. Thank you so much. Thank you so much. I thank our women safety wing, the SP garu, DCP Kavita garu, and all the officers of women safety wing for taking up this very holy and very, very important program. And please, if necessary, one more come round also you can do. Thank you so much.